omsairam, జై శ్రీరామ్. గురుగీతిక. ఈ గురుగీతికలో భక్తి అంటే ధూపదీప నైవేద్యాలు కాదు అని బాబావారు వివరిస్తూ ఉన్నారు. నిజమైన భక్తి అంటే భగవంతుడిని శరణు వేడటం, మనసును పూర్తిగా దేవుడిపైనే లగ్నం చేసి కోపం, కసి, భయం, గర్వం లాంటి అవలక్షణాలను భగవంతుని పాదాల వద్దే వదిలివేయాలి. అదే నిజమైన ఆధ్యాత్మిక పథం. అంతే తప్ప పూజ గదిలో కొద్దిసేపు గడిపి ధూపదీప నైవేద్యాలను సమర్పించి ఓ నమస్కారం పెట్టడం భక్తి అనిపించుకోదు. పూజ గదిలోనే కాదు, ఎప్పుడైనా ఎక్కడైనా కోరుకున్నదే తడవుగా దేవుడిపై మనసును లగ్నం చేయగలగాలి. కొద్దిసేపైనా మనసులోని జ్ఞాన, కర్మ శక్తులను ఒకచోట కేంద్రీకరించాలి. ఇందుకు మంత్రమే అవసరము లేదు. మనోహరమైన రామా అనే నామం కావచ్చు, లేదా శివశివ అనే కైలాసనాథుని స్మరణ కావచ్చు, హాయిగొలిపే సాయి చరణం కావచ్చు. భక్తితో ఉచ్చరించే భగవంతుని నామమే పూజకు అసలైన మంత్రం. శ్రీ సాయి తన భక్తులకు నిరంతరం ఈ విషయాన్ని గుర్తు చేసినారు. ఇంకా ఆధ్యాత్మికత పథంలో పయనించడానికి తేలికైన సరళమైన ఎన్నో పద్ధతులను శ్రీ సాయి మనకు కానుకగా ఇచ్చారు. వాటిని ఆచరించి సన్మార్గములో నడవడమే మనం శ్రీ సాయికి సమర్పించే భక్తి. బాబా యొక్క అనుగ్రహానికి, కృపకు పాత్రలు కాగలమని చెప్పేసి ఆశిస్తూ omsairam, జై శ్రీరామ్. నా సాయి బంధువులందరూ కూడా నా యొక్క వీడియోలను ఆదరించి సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క ఆశీర్వచనాన్ని, మీ యొక్క అభినందనలు తెలుపుతారని ఆశిస్తూ omsairam, జై శ్రీరామ్. తిరిగి మళ్ళొక మంచి వీడియోలో.